BKPLD news కి స్వాగతం. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని నవంబర్ నెలలో 10 లక్షల మందితో జరిగే బహిరంగ సభను జయప్రదం చేయండి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఎన్జీఓస్ హాల్లో ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఎస్సీలకు మత స్వేచ్ఛ కల్పించండి, దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదాపై మేధోమాధన్ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు గద్దపాటి విజయరాజు పాల్గొని అమూల్యమైన సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గద్దపాటి విజయరాజు మాట్లాడుతూ దళిత క్రైస్తవులే సమాజంలోనికి విద్య, వైద్యం ప్రవేశపెట్టిన ఘనత క్రైస్తవులకు మాత్రమే దక్కుతుందని, ఈ రోజు ఉన్నతమైనటువంటి పదవులలో ఉన్న ప్రతి ఒక్కరూ క్రైస్తవ మిషనరీలు స్థాపించినటువంటి విద్యాలయాల్లో చదవటం వల్లే వారు మంచి స్థాయిలో ఉన్నారని తెలియజేశారు. సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను తీసివేసి సమాజంలో స్వేచ్ఛను కల్పించింది ఎవరైనా ఉన్నారంటే కేవలం క్రైస్తవ మిషనరీలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం కాలయాపన చేయకుండా తక్షణమే 1950 రెసిడెన్షియల్ ఆర్డర్ 3వ పేరాను రద్దుపరిచి దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని జాతీయ అధ్యక్షులు బ్రదర్ గద్దపాటి విజయరాజు KG బాలకృష్ణ కమిటీని మరియు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని 10 లక్షల మందితో సంతకాల సేకరణ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని కూడా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఏ నాగేంద్ర కుమార్, రాష్ట్ర vice president bishop Samson, pastor union president brother S Isaac Babu, Manna church Sudarshan, Palaparthi Vijesh Raju, Prasad Babu, Livingston, Kodavatikanti Samrat, D Samuel, Krupakar, Eddu Sasibhushan, student JAC అధ్యక్షులు రాయపాటి జగదీష్, దళిత్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు నామములో ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి భారతదేశం అంతా తిరుగుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా సౌత్ ఇండియా మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి ఢిల్లీ కేంద్రంగా వారి కార్యకలాపాలు దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా ఎలాగైనా సాధించాలి అనేటువంటి తపనతో, అది ఆయన కోసం ఆయన బిడ్డల కోసం కాదు, భారతదేశంలో ఉన్న దళిత బిడ్డలందరి భవిష్యత్తు కోసమై క్రైస్తవ సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై దేవుని మహిమ కోసం చేస్తూ ఉన్నారు. ఈ తరంలో మన సమాజం కొరకు దేవుడు నిలబెట్టిన నవతరపు మోషే అని మనము బిరుదాంకితం ఇవ్వచ్చు. దేవుని స్తోత్రం. అలాంటి నాయకత్వపు లక్షణాలు అలవర్చుకొని ముందుకు సాగుతూ ఉన్నారు. వారి కొరకు మనమందరము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థించాలి. మరి చెప్పొచ్చు.
పేర్లు రాసి ఉన్నాయి ఆల్రెడీ. మన మధ్య ఉన్నటువంటి ముఖ్యమైన అతిథులు కీవర్డ్స్ మెసేజ్ మాట్లాడతారు. గద్దపాటి విజయరాజు గారు ప్రత్యేకంగా మాట్లాడతారు. యెహోషువ యుద్ధం చేస్తున్నాడు, యుద్ధం చేస్తున్నాడు యెహోషువ. చెప్పండి, మిగిలిన వాళ్ళందరూ చెప్పండి, యెహోషువ యుద్ధం చేస్తున్నాడా? మోషే, అహరోను, హూరు కొండెక్కి ప్రార్థన చేస్తున్నారు. ఒక బ్యాచ్ యుద్ధం చేసేవాళ్ళు ఉంటారు, ఇంకో బ్యాచ్ ఎవరు ఉండాలి? మనం ప్రార్థన చేసే ముఠాలో ఉన్నాంలే అంటే వారికి.
గోడను చిన్న కొటేషన్ తీశాను అనమాట. భయపడకండి, నా యందు నమ్మకం ఉంచండి, అలాగే దేవుని యందు కూడా నమ్మకం ఉంది కాబట్టి. ఇంకో దగ్గర చెప్తా అంటాను నేను, చిన్న మాట భయపడొద్దు. కాబట్టి ధైర్యంగా ముందుకెళ్ళండి. దీంట్లో నేను పెద్దలందరికీ చెప్పేది ఏంటంటే, అందరినీ కలుపుకోండి, కలవండి, అందరిని ఆహ్వానించండి. వచ్చి ఎవరైతే మనతో జాయిన్ అయ్యారో వాళ్ళు మనందరితో ఉన్నట్టు, ఉన్నా లేకపోయినా వాళ్ళు మన వాళ్ళే. ఓకే, కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది, చాలా దాదాపు 2:30 పైన 3 దగ్గరకు వచ్చినట్టుంది, 3:06. కాబట్టి దాదాపు అందరూ మంచి మోటివేటెడ్ స్పీకర్స్ ఉన్నారు, వాళ్ళని పిల్లలేకపోయాము. కానీ మిమ్మల్ని అందరూ ఈ విధంగా కలుసుకోవడానికి ఈ జిల్లాలో పనిచేస్తున్నాను కాబట్టి అందుకని ఒకసారి వచ్చి నా చిన్న ముఠలో నేను కూడా జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతో వచ్చాను. అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తాను. Thank you.
రాజకీయ వారసుడు విజయేష్ రాజు గారికి వందనములు. అట్లాగే జోసఫ్ గారు మీ అందరికి తెలుసు, వారి యొక్క కుమారుడు సామ్రాట్ గారు, ఏఐసిఎఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చీఫ్ కోఆర్డినేటర్ గారు డాక్టర్ నాగేంద్ర కుమార్ గారు, అలాగే పెద్దలు బిషప్ సుదర్శన్ గారు. అప్పుడు మీటింగ్లో ఆయన పెన్ను పేపర్ తీసుకొని రాస్తుంటే అప్పుడే చూశాను. అంటే ఎప్పుడైనా మనం కూర్చున్నప్పుడు పెన్ను పేపర్ ఒక మనిషి చేతిలో కనిపించింది అంటే కమిట్మెంట్తో ఉన్నారు. చెప్పాలా, మాట్లాడాలి? నా పేరు Gaddapati Vijayaraju, All India Christian Federation AICF అను సంస్థకు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను.
గడిచిన 75 సంవత్సరాలుగా, అంటే భారతదేశ స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాలుగా వివక్షతకు, అణచివేతకు, దోపిడీకి, హక్కుల నిరాకరణకు గురైనటువంటి జాతి ఎవరు లేరు, ఒక దళిత క్రైస్తవులే ఉన్నారు. ఈ దళిత క్రైస్తవులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ ఒంగోలు పట్టణంలో జిల్లా స్థాయి సదస్సు జరుగుతూ ఉంది. ప్రత్యేకించి మా యొక్క విన్నపం ఏంటంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2019వ సంవత్సరంలోనే దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తూ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి పంపించారు. ఇప్పుడు అదే ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కీలకమైనటువంటి నేతగా ఉన్నారు. మా రిక్వెస్ట్ ఏంటంటే, తిరిగి మరలా శాసనసభలో మరొక తీర్మానాన్ని ప్రవేశపెట్టి వారి సారథ్యంలో దళిత క్రైస్తవ బృందాన్ని తీసుకొని గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకొని వెళ్ళి వారి ద్వారా న్యాయం జరిగించేటువంటి బాధ్యతను తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గౌరవ ప్రధానమంత్రి గారు కూడా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటువంటి నినాదాన్ని తీసుకొని అందరి క్షేమం కోరుతామని వారు చెప్తూ ఉన్నారు కనుక మరి ఈ దేశంలో మేము కూడా ఒక భాగమే అనేటువంటిది గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా దళిత క్రైస్తవులకు న్యాయం పొందేదాని కొరకు మేము ఈ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాము. ఈ రోజు ఈ ఒంగోలు పట్టణంలో జరిగినటువంటి ఏదైతే ఉద్యమం ఉందో ఈ ఉద్యమాన్ని రాష్ట్ర నలుమూలలకు తీసుకొని వెళ్ళి త్వరలోనే ఒక 1 మిలియన్ తోటి, అంటే 10 లక్షల మందితోటి దళిత క్రైస్తవులతోటి భారీ బహిరంగ సభను కూడా మేము ఏర్పాటు చేయబోతూ ఉన్నాము. దాని కొరకని చెప్పేసి ఇవాళ ఈ జిల్లా పర్యటనలు చేస్తూ ఉన్నాము.
ఈ సభలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని, వేదికపై ఉన్న ప్రతి అందరినీ, అలాగే బాధ్యత కలిగి చేసినటువంటి ప్రియులందరినీ కూడా మీ కృపాసనలో బలపరిచి భద్రపరచమని యేసుక్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.